శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. మన తొలి మంగళాశాసనకర్తలు అనే గ్రంథంలో మనము కౌసల్యామ్మ విష్ణు చిత్తుల వారి యొక్క వారిద్దరి మధ్య వారు చేసినటువంటి ఈ ఏది మంగళాశాసనం ఉంది కదా భగవంతుని పట్ల, వాటి యొక్క తులనాత్మకత గురించి సంబంధించిన విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమన్నారాయణుని మానవ అవతారమగు శ్రీరామ అవతారమందు తల్లియగు శ్రీరాముడు అడవికి ఎగునప్పుడు దివ్యాంశ సంభూతుడగు అతనికి 12 శ్లోకాలతో స్వస్తివాచనము కావించి వాచిక రక్ష తిరుక్కాపు కట్టింది. వర్తమాన కలియుగమునందు భగవానుని సంకల్పం అనుసరించి అవతరించిన ఆళ్వార్లలో విలక్షణుడగు పెరియాళ్వారు అనబడు విష్ణుచిత్తులు కూడా 12 పాసురాలతో గేయ రూపముగు భగవత్స్తోత్ర రూప సాహితీగాథను భగవంతునికి దివ్యమంగళ రూపమునకు అతని శ్రీచరణ ద్వంద్వములకు అంటే పాదాలకు దృష్టిదోషము సంకతో కావించిన వాచిక రక్ష ద్రావిడ సంకేతకే మకుటాయ మానం. విశద వాక్శిఖామణి బిరుదాంకితులకు శ్రీ మణవాళ మహామునులు వరవరముని అని ఆయనకు మరి ఒక నామాంతరం. తమ ఉపదేశ రత్తినమాలైలో పెరియాళ్వార్ల యొక్క ఘనత తిరుపల్లాండు విశిష్టత గూర్చి 5 పాసురాలలో కీర్తించి ఉన్నారు. అందులో 19వ పాటలో వేదారంభమునకు ముందు అట్లే సమీపమునకు వెనక ఓంకారం ఎట్లు ఉచ్చరింపబడుతున్నదో ద్రావిడ ప్రబంధము దివ్య ప్రబంధము అని ప్రసిద్ధి. మొదలుపెట్టు మునుపు పెరియాళ్వార్లచే అనుగమించిన తిరుప్పల్లాండు అను దివ్య ప్రబంధ గాథతోనే గానము ఆరంభమగునని చెప్పబడినది. తిరుప్పల్లాండు మొదటి పాసురముననే పెరియాళ్వారు శ్రీమన్నారాయణుని దివ్యచరణార విందములకు సొగసునకు దృష్టిదోషము తగులునేమో అని సందేహము వచ్చి తన మనసులో అనగా శాశ్వతముగా నిత్యముగా అని వేలకు వేలేండ్లు ఏమి తిరువడి జంట అంటే పాదాల జంట రక్షింపబడవలనని ప్రగాఢముగా ఆకాంక్షించారు. ఇట్లు మంగళాచరణమును రెండు సందర్భంలో ఒక అద్భుత సాదృశ్యం చూసి కౌసల్యమ్మ కూడా బహుశా విష్ణుచిత్తుల వారికి మార్గనిర్దేశకురాలేమో అను ఎందుకంటే ముందు యుగంలో ఉన్నది కౌసల్యమ్మ కదా, ఆమె చేసిన యొక్క రక్ష కాపే ఆ రక్ష విధానమే ఈ పెరియాళ్వారు కూడా అనుసరించారు అని మనము తెలుసుకుంటున్నాము.
తన ప్రియపుత్రుని దీర్ఘకాలపు అరణ్యవాసం తలపునకు తగిలి అతనికి సందర్భమున ఏ సందర్భమున అయినను ప్రాణాపాయం కలుగునో ఏమో అను శంకతో సాధ్వి పతివ్రతామ తల్లియగు కౌసల్యాదేవి తన తపశ్శక్తితో నియమ వ్రతఫలాలను దారపోసి స్వస్తి వాచనము అనేది వాచిక రక్ష కట్టినది. ఇది త్రేతాయుగంలో సంఘటన. అటులనే పాండ్యరాజు ఆస్థానమున నిర్వహింపబడిన తత్వనిర్ణయ సభలో భగవంతుడైన శ్రీరంగనాథుడు ఆదేశముచే శ్రీమన్నారాయణ తత్వము అంటే విష్ణు యొక్క పరతత్వమును గురించి స్థాపించిన విష్ణుచిత్తులు సెల్వనంబిని ముందు పెట్టుకొని పాండ్యభూపతి గౌరవ పురస్కారంగా తనను భద్రగజంపై ఎక్కించి ఊరేగించగా ఆ వేడుకను వైభవం తిలకించదలిన శ్రీమన్నారాయణుడు విష్ణువు సిరితోడురాగా గరుడ వాహనారూఢుడై వినువీధి యందు విష్ణుచిత్తుల వారి భద్రగజమునకు ఎదురురాగా కొన్ని వేల కనుల జంటలు ఆ మనోహర దృశ్యముగాంచి ఆశ్చర్యపడగా అట్టి అవసరమున విష్ణుచిత్తుల వారు తాను ఎక్కిన ఏనుగు మెడలోని గంటనే కొని తాళము వేయుచు పారవస్యము భక్తి ముప్పిరిగన భావావేశంతో పాడిన గాథయే వాచిక రక్షరూపి అయిన తిరుప్పల్లాండు. కౌసల్య పుత్రప్రేమతో వాచిక రక్ష కట్టగా విష్ణుచిత్తులను పెరియాళ్వారి వారి యొక్క సఖ్యము మధుర భక్తితో తిరుక్కాపు విన్నారు. దీనిని బట్టి చూడగా మంగళాచరణమునకు కేవలము కాలభేదము స్థానభేదము తప్ప అభిమానము ప్రేమ అనేది విషయభేదము ఎప్పటికీ లేదు. భగవద్భక్తులకి భగవంతుని పట్ల ప్రేమ తప్ప మరి ఒకటి లేదు అని త్రేతాయుగంలో కౌసల్యాదేవి, కలియుగంలో విష్ణుచిత్తుల వారి యొక్క తిరుపల్లాండులో మనము తెలుసుకోవాల్సిన విశేషము. మరి యొక్క సంచికలో ఈ కౌసల్యాదేవి మొట్టమొదటగా రాముల వారికి చెప్పిన రక్షా కవచం యొక్క విశేషములను తెలుసుకుందాము. ఆ తర్వాత పెరియాళ్వారు చెప్పిన తిరుప్పల్లాండు యొక్క శ్లోకములు, పాసురాలు, వాటి యొక్క భావాలను తెలుసుకునే ప్రయత్నము మరి యొక్క సంచికలో చేస్తాము. హరి ఓం తత్సత్.